హాయ్ అండి, welcome to Avantika vlogs. d.martకి మేము బయలుదేరేటప్పటికే చీకటి పడిపోయిందండి. చూడండి, అక్కడికి వెళ్ళేటప్పటికి ఇంకా చీకటి పడిపోయింది, లైట్స్ ఆన్ చేశారు. ఈరోజు స్పెషల్ సండే అనేమోనండి, చాలా అంటే చాలా రష్గా ఉంది. ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు. మా వారు బండి పార్క్ చేసి వచ్చేటప్పటికి ఎలాగోలా ఒక ట్రాలీ అయితే సంపాదించేసి లోపలికైతే వచ్చేసాము. లోపలికి వచ్చి రావడమే హనీ కనిపించిందండి. సరే ఒక సీసా తీసుకుందాం అని చెప్పి సీసా తీసి రేట్ చూశాను. అబ్బో బాగా ఎక్కువ ఉందేమో అనిపించింది నాకు మా బడ్జెట్కి. సరే అక్కడ పెట్టేశాను. నెక్స్ట్ హనీలో డ్రై నట్స్ నానపెట్టారండి. సో అదైతే కలర్ఫుల్గా కనిపించింది. అది కూడా ఒకసారి పట్టుకొని తీసి చూసేసాను అనమాట. చాలా నానబెట్టారండి దానిలో బాదము, ఖర్జూర, వాల్నట్ ఇంకా చాలా ఉన్నాయి. సో రేట్ అయితే టూ ఎయిటీ రూపీస్ అండి. దీన్ని కూడా ఏమీ తీసుకోలేదండి, ఎక్కడుందో అక్కడ పెట్టేశాను. ఎందుకంటే మా వారు d.mart లోపలికి ఎంటర్ అవ్వకముందే నాకు చెప్పేశారనమాట, సరుకుల బిల్లు కనుక రెండు వేల రూపాయలు దాటింది అంటే ఈసారి నెక్స్ట్ మంత్ d.martకి వచ్చేటప్పుడు నిన్ను తీసుకురాను అని చెప్పేసి అన్నారు. అంత గౌరవంగా చెప్పిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా సరుకులు ఎట్లా తీసుకుంటాను చెప్పండి. అందుకని చెప్పి ఆ సీసా మళ్ళీ యథా ప్లేస్లో పెట్టేశాను అనమాట. ఎందుకో తెలియదు కానీ మంత్లీ గ్రాసరీస్ వచ్చేటప్పటికి నేను స్వయంగా వెళ్ళి తీసుకుంటేనే నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. బిల్లు మనం ఎంత అనుకున్నా సరే కొద్దిగా అక్కడున్న ఆఫర్స్కి టెంప్ట్ అయ్యి అటు ఇటు అవ్వడం అనేది చాలా సహజం అసలు. ఇదిగోండి, బిస్కెట్ ప్యాకెట్స్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఒక్కొక్క బిస్కెట్ ప్యాకెట్ మీద ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది, twenty rupees offer, thirty five, forty rupees offer. ఇదిగోండి, కార్న్ఫ్లెక్స్ మీద కూడా ఆఫర్ ఉంది. నెక్స్ట్ ఇటు పక్కన చూస్తే ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ ఉంటాయి. ఈ బిస్కెట్ ప్యాకెట్ మీద అయితే ఫిఫ్టీ నైన్ రూపీస్ ఆఫర్ నడుస్తుందండి. నెక్స్ట్ డార్క్ ఫాంటసీ బిస్కెట్స్ ఉన్నాయి కదా, సో వాటి మీద అయితే సెవెంటీ నైన్ రూపీస్ ఆఫర్ నడుస్తుంది. కానీ ఈ ఆఫర్స్ బిస్కెట్ ప్యాకెట్స్ మీద ఏంటంటే పెద్ద పెద్ద ప్యాకెట్స్ మీద అయితేనే ఆఫర్ ఎక్కువగా ఉంటుంది. చిన్న ప్యాకెట్స్ మీద అయితే ఒక త్రీ రూపీస్, సెవెన్ రూపీస్ అట్లా తక్కువ ఆఫర్ ఉంటుంది. ఇంకా కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్ మీద అయితే ఏకంగా వన్ ప్లస్ వన్ ఆఫర్సే ఉన్నాయండి. బిస్కెట్ ప్యాకెట్స్ ఆఫర్స్ అయితే చూసాం కదా. ఈ మధ్య డైటింగ్ కోసమని ఓట్స్ మీద సేల్ బాగా నడుస్తుంది. సో ఓట్స్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయండి. Fifty five rupees, forty rupees, fifty rupees ప్యాకెట్కి ఒక రకంగా ఉంది. అంటే బ్రాండ్ని బట్టి ఆఫర్స్ ఉన్నాయి.
బాగా సేల్ ఉన్న ప్రోడక్ట్కి అయితే ఎక్కువగా ఆఫర్స్ అయితే రన్ అవ్వవు. ఇక్కడ చూసారా, మళ్ళీ వన్ ప్లస్ వన్ ఆఫర్స్. ఇది మూంగ్ దాల్ అండి. అండ్ నెక్స్ట్ ఆ పక్కన పీనట్ అంటే సాల్టెడ్ పీనట్స్, అవి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్స్ నడుస్తున్నాయి. ఇంకా ఇటు పక్కన చూస్తే ఆయిల్ ప్యాకెట్స్, గీ, పచ్చళ్ళు కూడా ఇక్కడే ఉన్నాయండి. ఉసిరికాయ, టొమాటో, పండుమిర్చి, మామిడికాయ, రకరకాల పచ్చళ్ళు. నెక్స్ట్ అటు పక్కకు వెళ్తే ఏం సరుకులు ఉన్నాయో ఒకసారి చూసేద్దాం రండి. ఇటు సైడ్ అంతా టొమాటో కెచప్, మయోనైజ్, ఇంకా పీనట్ బటర్, చాలా మ్యాగీ నూడిల్స్ ఇట్లా ఉన్నాయండి. అంటే పిల్లలు ఇష్టంగా తినే ప్రొడక్ట్స్ అన్ అనమాట ఇటు పక్కన ఉన్నవి. వీటి మీద కూడా one plus one offers run అవుతున్నాయండి. కాస్త ముందుకు వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇక్కడే ఈ బ్లాక్లోనే సేమియా ప్యాకెట్లు కూడా ఉన్నాయండి. నేను అంతకుముందు d.martలో రోస్టెడ్ సేమియా ప్యాకెట్లు అయితే అబ్జర్వ్ చేయలేదు, ఉండే ఉంటాయి కానీ నేను చూడలేదు. రోస్టెడ్ సేమియా కూడా ఉంది. Next Horlicks, Bournvita, women Horlicks, పాలల్లో కలుపుకునే ప్రోటీన్ మిక్స్ పౌడర్స్ కూడా ఈ బ్లాక్లోనే ఉన్నాయి. కాస్త ముందుకెళ్ళి ఉమెన్ హార్లిక్స్ని ఒక లుక్ అలా వేసాను, కానీ తీసుకోలేదులేండి. ఇంకా అటు పక్కన చూస్తే రకరకాల టీ పౌడర్ ప్యాకెట్లు, కాఫీ పౌడర్ ప్యాకెట్లు ఉన్నాయి. సో ఆఫర్స్ కూడా ఉన్నాయి, కానీ నేనైతే అటు పక్కకు వెళ్ళలేదండి. నేనైతే వాడను టీ పౌడర్ కానీ కాఫీ పౌడర్ కానీ. సో తాగే అలవాటు లేదు కాబట్టి ఇంక నేను అవి అయితే పర్చేస్ చేసే పని లేదు.
ట్రాలీని అలా తోసుకుంటూ పక్క బ్లాక్కి వచ్చేసాను. ఇక్కడ gulab jamun, instant gulab jamun mix powders ఉన్నాయండి. సో పైన చూస్తే ఇదిగోండి కీర్ మిక్స్ కూడా ఉన్నాయి. సో దీని మీద అయితే ఇది ఈ packet eighty five rupees, one plus one offer నడుస్తుంది సేమియా ప్యాకెట్లు. ఇంకొక ప్యాకెట్ అయితే వన్ ట్వంటీ రూపీస్. ఇంకా మ్యాక్సిమం ఇటు పక్కన ఉన్నవి ఏంటంటే మనం కేక్స్ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్, స్వీట్స్ చేసుకోవడానికి హర్షీస్ సిరప్, ఇంకా మిల్క్ మెయిడ్ ప్యాకెట్స్, నెక్స్ట్ ఇవన్నీ ఎసెన్స్ డబ్బాలండి. వెనీలా ఎసెన్స్, ఇంకా ఇలాచీ ఎసెన్స్, రోజ్ ఎసెన్స్, రకరకాల డబ్బాలు. ఈ హర్షీస్ సిరప్ మీద ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. Thirty rupees offer, forty rupees offer ఉంది. అండ్ నెక్స్ట్ మిల్క్ మేడ్ డబ్బాల మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ సీసా బాగుందని తీసి చూసాను అనమాట. యాపిల్ సైడర్ వెనిగర్ కాస్ట్ ఎంత అంటే త్రీ సిక్స్టీ రూపీస్ అండి. ఇంకా సైలెంట్గా అక్కడ పెట్టేశాను. చిన్నపిల్లలు తినే చాకోస్ ఉంటాయి కదండి, టెన్ రూపీస్ ప్యాకెట్స్, వాటి మీద కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉన్నాయి. సో అన్నీ సరుకులు చూశాను, పక్కన పెట్టేశాను, చూశాను, పక్కన పెట్టేశాను అంటున్నావు కదా, మరి ఇంకేం సరుకులు తీసుకున్నావు నువ్వు అసలు అనుకుంటారేమో మీరు. ఎలాంటివంటే ఈ నెలకి ఈ సరుకులు కంపల్సరిగా కావాలి అనుకున్నవి మాత్రమే తీసుకున్నాను. ఎగ్జాంపుల్గా పేస్ట్, బ్రష్, లేదంటే సోపులు, మనం తినడానికి కావాల్సిన సరుకులు, అత్యవసరమైన సరుకులు. సో అంతవరకే తీసుకున్నానండి. టూత్ బ్రష్లు ఇంకా పేస్ట్ల మీద కూడా ఆఫర్స్ ఉన్నాయండి. అంటే సింగిల్గా ఉండవు, అన్నీ బల్క్గానే ఉంటాయి. అంటే ఇప్పుడు ప్యాకెట్ ఉందంటే ప్యాకెట్లో ఫోర్ ఉంటాయి. టూత్ పేస్ట్లు అయినా సరే, టూత్ బ్రష్లు అయినా సరే, ప్యాకెట్కి నాలుగు ఉంటాయి ఏవైనా సరే. సో ఒకసారి ఎంత మాత్రం ఆఫర్ ఉందనేది ఒకసారి చూద్దాము. ఇదిగోండి ఇక్కడ చూడండి, కోల్గేట్ పేస్ట్ల మీద అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఆఫర్ ఉంది. అండ్ నెక్స్ట్ అటు పక్కన చూస్తే లెమన్ ఫ్రెష్ అంట, లైబాయి సోపుల మీద అయితే వన్ ప్లస్ వన్ ఆఫరే ఉంది ఏకంగా. నెక్స్ట్ సంతూర్ సోపుల మీద కూడా ఫార్టీ రూపీస్ వరకు ఆఫర్ అయితే ఉందండి. ఇంకొక పక్కన డెటాల్ సోప్స్ ఉన్నాయి, వాటి మీద అయితే థర్టీ సిక్స్ రూపీస్ ఆఫర్ ఉంది. ఇంకా అటు పక్కన బాడీ స్ప్రేస్ ఉన్నాయండి. సో వాటి మీద కూడా బాగానే ఉన్నాయి offers. One plus one offer ఉంది. ఇంకా చాలా ప్రతి దాని మీద ఆఫర్స్ ఉంటానే ఉన్నాయి. కానీ ఎందుకో కానీ ఆ సెక్షన్ మాత్రం నాకు బాగా ఖాళీగా కనిపించింది. మిగిలిన అన్ని చోట్ల జనాలు ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఎర్రబెల్లం కేజీ సెవెంటీ రూపీస్ అంట. సో ఇక్కడ కూడా నాకు ఎవరు తీసుకుంటున్నట్టే కనపడలేదండి. కనీసం హాఫ్ అన్ అవర్ మేము ఇక్కడే ఉండాల్సి వచ్చింది. సరుకులు ప్యాకింగ్ చేసుకోవడం మీద ఎవ్వరూ లేరు అసలు తీసుకుంటానికి.
నెక్స్ట్ కారం ప్యాకెట్లు అండి. ప్రతి ప్యాకెట్ మీద ఇక్కడ వన్ ప్లస్ వన్ ఆఫర్సే ఉన్నాయి. అంటే పావు కేజీ, అర కేజీ ప్రతి ప్యాకెట్ మీద కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్సే కనిపించినాయి. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ పుట్నాల పప్పు అర కేజీ డెబ్బై ఏడు రూపాయలండి. తెల్ల నువ్వులైతే నూట ఎనిమిది రూపాయలు అర కేజీ. సో ఇక్కడ d.martలో ఏంటంటే కొన్ని సరుకులు లూజ్ ఉంటాయి, అవే సరుకులు ప్యాకెట్స్లో కూడా ఉంటాయి. ఇప్పుడు బొంబాయి రవ్వ ఉందనుకోండి, విడిగా ఉంటుంది, ప్యాకెట్స్లో కూడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్యాకెట్స్లోది కొద్దిగా ఎక్కువ రేట్ ఉంటుంది, మనం లూజ్ తీసుకుంటే కనుక కొంచెం తక్కువ రేట్ పడిద్ది. కాకపోతే ఇక్కడ ఈరోజు సండే స్పెషల్ కాబట్టి బాగా రష్గా ఉందని చెప్పి నేనైతే ప్యాకెట్స్లోనే తీసేసుకున్నానండి. ఇదిగోండి ఇటు పక్కనైతే డ్రై ఫ్రూట్స్, కాజు అయితే అర KG three ninety nine rupees, బాదం అయితే త్రీ సిక్స్టీ వన్ రూపీస్ అండి. అదే మిక్స్డ్ అయితే కనుక టూ ఫార్టీ ఫోర్ రూపీస్. ఇందులో కాజు, బాదము, ఖర్జూర అన్నీ మిక్స్ చేసి ఉంటాయండి. అర కేజీ కిస్మిస్ అయితే కనుక one thirty three rupees. Next పూజ సామాగ్రి అండి. అవసరమైన ఏయో తీసుకొని ఫస్ట్ ఫ్లోర్కి బయలుదేరాను. అటు పక్కన ఆఫర్స్ ఏవో కనపడినాయని మళ్ళీ ఆగానండి. ప్యాడ్స్ మీద కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉన్నాయి. కాకపోతే ఎక్కువ కాస్ట్ ఉంది. ఎక్కువ కాస్ట్ ఉన్న ప్యాడ్స్ మీదే వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉన్నాయి. మిగిలిన వాటి మీద two fifty rupees, fifty rupees, five rupees, three rupees ఇట్లా కూడా ఉన్నాయి ఆఫర్స్. అంటే బల్క్గా కొంటే ఒక రకంగా ఉన్నాయి, తక్కువగా కొంటే ఒక రకంగా ఉన్నాయి అన్నమాట. ఆల్రెడీ చెప్పాను కదా. ఫస్ట్ ఫ్లోర్కి అయితే ఎంటర్ అయిపోయామండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఏమేమి ఉంటాయంటే చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి చెప్పులు ఉంటాయి. అట్లాగే చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి స్పెట్స్. అండ్ నెక్స్ట్ ముఖ్యంగా బట్టలు, చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి మెన్స్ వేరు ఉంటాయి, కిడ్స్ వేర్ ఉంటాయి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి అంటే శారీస్ ఉండవు, కుర్తీ సెట్స్, ట్రౌజర్స్ ఇవన్నీ ఉంటాయి, లెగ్గిన్స్, టాప్స్ ఉంటాయి. ఒకసారి చూద్దాము. మా అమ్మాయి పైకి వచ్చి రావడమే ఆ స్పెట్స్ మీద పడిందనమాట ఆవిడకి అయ్యి. సో ఒకటైతే సెలెక్ట్ చేసుకుంది. సెలెక్ట్ చేసుకొని వెళ్ళి అద్దంలో చూసుకోమన్నాను పెట్టుకోవడానికి. వెళ్ళి చూసుకుంటుంది, ఒకసారి చూడండి. అదన్నమాట సంగతి. ఇదిగోండి ఇక్కడ ఉన్నవైతే చిన్నపిల్లల షూస్. అటు పక్కన పెద్ద ర్యాక్ ఉంది చూసారా, అవన్నీ పెద్దవాళ్ళకి షూస్ అన్నమాట. నెక్స్ట్ ఈ బుల్లి బుజ్జి గౌను మా పాపకైతే తెగ నచ్చేసింది. కొనమని ఒకటే గోల చేసింది. నీకు సరిపోదమ్మా అని చెప్పినా సరే వినిపించుకోలేదనమాట.
అది నీ సైజు కాదు తల్లి.
షాపింగ్ పూర్తయ్యేదాకా ఆ గౌను ఒకటి పట్టుకొని తిరిగేసింది.
భలేదానివి.
చెప్పులైతే నాకు ఒక జత బాగా నచ్చిందండి. రేట్ చూస్తే మాత్రం త్రీ నైంటీ నైన్ రూపీస్ ఉంది. కానీ తీసుకోలేదు నేనైతే. ఈ నెలకి నెసరీ ఐటమ్సే తీసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి జస్ట్ ఇంకా అక్కడ పెట్టేశాను. పైగా ఏంటంటే నాకు అసలు ఆ జత సరిపోలేదు నా కాలికి, ఇంకా అందుకని తీసుకోలేదులేండి. ఇవన్నీ గర్ల్స్ నైట్ డ్రెస్లు అండి. కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ నుంచి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ వరకు ఉన్నాయన్నమాట. ఇంకా ఇటు పక్కనైతే చిన్నపిల్లల ఫ్రాక్స్, జీన్స్ ప్యాంట్లు, లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి అటు చూపిస్తాను చూడండి. అవే నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అవేనండి.
టీ షర్ట్ మీదకి ఇలాంటి ప్యాంటా?
మా పాప కోసం అన్నట్లుగా రెండు మూడు టీ షర్ట్లు అయితే నేను సెలెక్ట్ చేశానండి, నాకైతే నచ్చినవి. కానీ వాటికి మ్యాచింగ్ ప్యాంట్లు అయితే దొరకలేదు నాకు ఎంత వెతికినా సరే. ఇంక అందుకని ఆ టీ షర్ట్స్ కూడా తీసుకోకుండా అక్కడే పెట్టేశాను. నెక్స్ట్ ఇటు పక్కన ఆడవాళ్ళ కుర్తీ సెట్స్, టాప్స్ ఉన్నాయండి. సో ఏదైనా సరే రేటుకి తగ్గట్టే. రేటు తక్కువ ఉంది అంటే అది క్వాలిటీ ఉండదు, పలచగా ఉంటుంది. రేటు కొంచెం ఎక్కువ ఉంది అంటే అది కొంచెం క్వాలిటీ ఉంటుందండి. కొత్తగా చెప్పేదే ఉంది, ఇది ఎక్కడైనా ఉండేదేలేండి. ఈ టాప్స్ చూసిన తర్వాత కొద్దిగా అటు పక్కకు వెళ్తే మెన్స్ వేర్ ఉన్నాయండి. సో నేనైతే అటువైపు వెళ్ళలేదు. ఆడవాళ్ళకి ఇటువైపు ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉందండి. ఇవన్నీ ఏంటంటే టూ నైంటీ నైన్ రూపీస్కి జీన్స్ మీద టాప్స్. అదిగోండి చూడండి, అంత ఎక్కువ క్వాలిటీ అనిపించలేదులేండి. ఒకసారి చూపిస్తున్నాను. అక్కడక్కడ కొన్ని మాత్రం బాగున్నట్టుగా అనిపించినాయి నాకైతే. ఆడవాళ్ళకి నైట్ డ్రెస్సులు కూడా ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా పర్పుల్ కలర్ది, అదైతే సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇది జస్ట్ శాంపిల్గా పెట్టారు ఇక్కడ. ఇంకా అటు పక్కకి వెళ్తే ఇంకా నైట్ డ్రెస్సులు అయితే కలెక్షన్ ఉంది, చూపిస్తాను. ఇదిగోండి కాస్ట్ వచ్చేసి five ninety nine rupees, six ninety nine rupees. Cotton night డ్రెస్సులు ఉన్నాయి, బనియన్ క్లాత్ నైట్ డ్రెస్సులు ఉన్నాయి. ఒక్కొక్కటి క్వాలిటీని బట్టి కాస్ట్ ఉందండి. కలెక్షన్ అయితే బాగానే ఉంది నైట్ డ్రెస్సులు.
ఇవి లేడీస్ షార్ట్ కుర్తాస్ అండి. Two ninety nine, three ninety nine rupees. ఇవైతే నాకు క్వాలిటీగానే అనిపించినవి. కలర్స్ కూడా బాగానే ఉన్నాయి. ప్యాంట్స్ వచ్చేసి two ninety nine, four ninety nine ఉన్నాయండి. చాలా కలెక్షనే ఉంది. సో అటు పక్కన వచ్చేసి టీ షర్ట్స్ ఉన్నాయి. సో నేనైతే వెయిట్ లాస్ అయిన తర్వాత ఈ ప్యాంటు అటు పక్కన ఉన్న టీ షర్ట్స్లో ఒకటి సెలెక్ట్ చేసుకొని వేసుకోవాలనుకుంటున్నాను. సో త్రీ మంత్స్ తర్వాత ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇంకా నైటీలు, kurta sets one ninety nine రూపీస్వి collection అయితే ఉంది కానీ సో నేను అవన్నీ అయితే స్కిప్ చేసేసానండి. ఇంకా టాప్ ఫ్లోర్కి వెళ్తున్నాము, మళ్ళీ అక్కడ కూడా ఒకసారి చూడాలి కదా, మళ్ళీ వీడియో ఇంకా ఎక్కువ లెంత్ అయిపోద్ది అని చెప్పి నేనైతే ఇంకా అవంతా తీసాను, వీడియో అయితే స్కిప్ చేసేసాను. ఇదిగోండి స్క్రబ్బర్స్, నాలుగు స్క్రబ్బర్స్ ఒక సెట్ అండి, ఫార్టీ నైన్ రూపీస్. ఇంకా బట్టలు ఆరేయడానికి తాళ్ళు, బండిలు అయితే thirty nine rupees. And water bottles చూసిందంటే చాలు మా పాపకు అసలు చెయ్యి ఆగదనమాట. అవి ఎంత ఎత్తులో ఉన్నా సరే కాళ్ళు ఎత్తి మరీ అందుకుంటుంది. నాకు ఆ బాటిల్ ఫ్రాకు కొనిపెట్టు అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక్కడ టాప్ ఫ్లోర్లో ఏంటంటే వాటర్ బాటిల్స్, చిన్నపిల్లల క్యారేజ్ బాక్సులు, స్టీల్ స్టీల్ ఐటమ్స్, ప్లేట్లు కానివ్వండి, గ్లాసెస్ కానివ్వండి, క్యారేజ్ బాక్సులు స్టీల్వే, ఇంకా ఐరన్ బాక్సులు, మిక్సీలు, జ్యూసర్లు, లేకపోతే స్టవ్లు, గ్యాస్ స్టవ్లు కానీ, ఇక్కడ పైన ఉండే కలెక్షన్ అంతా కిచెన్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ మాప్ స్టిక్స్ ఉన్నాయి, బాత్రూమ్ క్లీన్ చేసే బ్రష్లు ఉన్నాయి, డస్ట్ ప్యాన్స్ ఉన్నాయి. యాక్చువల్గా మాప్ స్టిక్స్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఉన్నాయి. ఎందుకంటే షాపింగ్కి అని వచ్చి టాప్ ఫ్లోర్ దాకా రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అన్నట్లుగా కింద కూడా పెట్టినట్టున్నారు. ఇదిగోండి డస్ట్ ప్యాన్. ఈ వస్తువులన్నీ నేను కొనగలిగినా కొనలేకపోయినా అన్నీ ఒకసారి చూసే వెళ్తానండి. రేపు ఎప్పుడైనా మనకి ఈ వస్తువులు వీటిలో ఉన్నది ఏదైనా అవసరం పడితే కనుక సో మనకంటూ ఒక ఐడియా ఉంటుంది. సో నేను అక్కడ వస్తువు చూశాను, ఇంత కాస్ట్ ఉంది అని. ఈ పింగాణి కప్పులు ఒక్కొక్కటి వచ్చేసి ట్వంటీ నైన్ రూపీస్ అండి. కొంచెం పెద్దగానే ఉంది కానీ చేతులు స్ట్రాంగ్గా ఉండి క్యారీ చేయగలిగిన వాళ్ళు మాత్రమే వాడగలరు. ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే ఈ పింగాణి వస్తువులు కానీ గాజు వస్తువులు కానీ వాడడం అనేది చాలా కష్టమైన విషయమే. జస్ట్ ఊరికే చూడడానికి అలా కలర్ఫుల్గా ఉంటాయి కానీ చేయి జారిపోయిందంటే ఇంక అంతే సంగతి.
ఇదిగోండి ఐరన్ బాక్సెస్ రకరకాల కంపెనీవి ఉన్నాయండి. బజాజ్ అయితే six nineteen and next four ninety nine rupees Crompton, తర్వాత three ninety nine rupees Pigeon, six ninety nine rupees, seven ninety nine rupees. బ్రాండ్ని బట్టి ఒక్కొక్క కాస్ట్ ఉందండి ఐరన్ బాక్స్. హీటర్లు ఉన్నాయి. And next rice cookers, electronics అన్నీ. కెటిల్, వాటర్ కెటిల్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. సిక్స్ నైంటీ నైన్ రూపీస్ కూడా వాటర్ కెటిల్ ఉంది. నెక్స్ట్ మిక్సీలు two two thousand seven ninety nine Crompton mixie అయితే. ఆ next Pigeon mixie one thousand nine ninety nine అండి. Two thousand seven ninety nine ఇంకో మిక్సీ. ఇట్లా రకరకాల బ్రాండ్ ఉన్నాయి. సో నేను అంతా క్లీన్గా చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ ఇక్కడ జ్యూసర్లు ఉన్నాయండి. జ్యూసర్ కాస్ట్ ఎంత ఉందంటే సిక్స్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. మిక్సీలు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయి మిక్సీలు. అండ్ అన్నీ జస్ట్ ఓవరాల్గా ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి.
ఇటుదా ఇవి చూడు.
ప్రెస్టీజ్ త్రీ పీసెస్ సెట్ అండి, సెవెంటీన్ నైంటీ నైన్ రూపీస్ ఉన్నాయి. అదిగోండి, ఇదిగోండి బయట అయితే ఉన్నాయి. మనమైతే ఓపెన్ చేసి చూడనక్కర్లేదు, అట్టపెట్టలో నుంచి బయటే శాంపిల్కి పెట్టేశారు. ఆ నెక్స్ట్ వెజిటబుల్ చాపింగ్ బోర్డ్ అండి, వన్ నైంటీ నైన్ రూపీస్. ఆ పక్కనే అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోవడానికి చిన్ని రోలు ఇది. దీని కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ ఉందండి. క్లీన్గా చూపిస్తాను చూడండి. ప్రెషర్ కుక్కర్స్ ఒకసారి చూసేద్దాము. Pigeon sixteen ninety nine rupees two cookers. And next fourteen ninety nine rupees ఒకటే కుక్కర్ అండి. ఇది two thousand five ninety nine rupees. Curry చేసుకోవడానికి ఈ కుక్కర్ అయితే బాగుంటుంది కదా, చిన్ని కుక్కరు, కొంచెం తక్కువ క్వాంటిటీ చేసుకుంటే కనుక సరిపోయిద్ది. ఈ కుక్కర్లు బటర్ఫ్లై, పిజియాను, ప్రెస్టీజ్ ఇట్లా రకరకాల కుక్కర్లు ఉన్నాయండి. బట్ నేను మూడు నెలల క్రితం వచ్చినప్పుడు డీమార్ట్కి కుక్కర్ల మీద కాంబో ఆఫర్ కూడా ఉండింది అప్పుడైతే. కానీ ఇప్పుడు అంతా సింగిల్ కుక్కర్సే పెట్టి ఉంచారు, కాంబో ఆఫర్ అయితే లేదనుకుంటా.
నెక్స్ట్ సేమ్ కంపెనీవే దోశ ప్యాన్లండి.
ఆ!
ఇవన్నీ నాన్ స్టిక్ ప్యాన్సేను. ఐరన్ క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ అయితే నాకు కనిపించలేదు. ఇక్కడ టూ బర్నర్ గ్యాస్ స్టవ్ వచ్చేసి ఎయిటీన్ నైంటీ నైన్ రూపీస్ అండి. పిజియాన్ కంపెనీ అదైతే. త్రీ బర్నర్ గ్యాస్ స్టవ్ చూపిస్తాను అండి. Three thousand seven ninety nine rupees three burner gas stove. ఇది Prestige company. Two burners ఉన్నాయి, Three burners ఉన్నాయి, కానీ ఫోర్ బర్నర్ అయితే లేదు.
Gas stove, gas stove. Four burner లేదు.
స్టీల్ గ్యాస్ స్టవ్లు ఉన్నాయి. ఇటువైపు ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయండి. Plastic bowls, spoons, plastic items తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. నెక్స్ట్ గాజు గ్లాసులు, పింగాణి కప్స్ సెట్స్.
వేరే ఇంకే
మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తుంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి గిఫ్ట్ ప్రజెంట్ చేయాలనుకుంటాం కదా, సో అలా గిఫ్టెడ్ ఐటమ్స్, పింగాణి కప్స్ అండ్ నెక్స్ట్ బాటిల్స్, ఇవన్నీ ఇటు పక్కన ఉన్నాయి.
ఇది మందు ఇది ఛీ! ఈ మందు తాగే వాళ్ళందరి కళ్ళు అట్టాగే ఉంటాయి.
ఇంకా స్టీల్ ప్లేట్, గ్లాసు ఒక set, steel plate with bowls set.
ముందుకెళ్ళే వీలుగా ఉంది.
ఇంకా క్యారేజ్ బాక్సులు అండి. స్టీల్ క్యారేజ్ బాక్సులు ఉన్నాయి. అలాగే ప్లాస్టిక్ స్నాక్ బాక్సులు కూడా ఉన్నాయి పిల్లలకి. ఇక్కడ చూడండి పింగాణివి మిల్క్ మగ్గులు నైంటీ నైన్ రూపీస్వి, వన్ నాట్ నైన్ రూపీస్వి ఉన్నాయి. డీమార్ట్ మొత్తం అంతా తిరిగి చూపించాలంటే చాలా ఉందండి, కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పి రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఈ వీడియో చాలా లెందీ అయిపోయింది, ఏమనుకోకండి. అప్పటికి చాలా కట్ చేసేసాను నేను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.